సాగు అవసరాలకు సమృద్ధిగా యూరియా నిల్వలు అందుబాటులో ఉన్నాయని జిల్లా వ్యవసాయ అధికారి అఫ్జల్ బేగం మంగళవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఎల్లారెడ్డిపేట మండలం ముస్తాబాద్లో కొంతమంది రాజకీయాల కోసం రైతులను రెచ్చగొడుతూ ధర్నాలు చేపిస్తున్నారని, జిల్లాలో ఎక్కడా కూడా యూరియా కొరత లేదని, రైతులు ఆందోళన చెందవద్దని, ప్రతి రైతుకు అవసరమైన యూరియా అందిస్తామని అన్నారు. ఈ సీజన్ మొత్తానికి 22,000 మెట్రిక్ టన్నుల యూరియా అవసరం మేరకు జిల్లాకు ఈ రోజు వరకు 12,500 మెట్రిక్ టన్నుల యూరియా వచ్చిందని, ఇంకా జిల్లా రైతులకు కావాల్సిన 11,500 మెట్రిక్ టన్నుల యూరియా విడతల వారీగా అందుబాటులోకి తీసుకువస్తామని, రైతులెవరూ ఆందోళన చెందవద్దని, విడతల వారీగా ఈ సీజన్ వరకు అందరికీ అందజేస్తామని అన్నారు. రైతులు కూడా అవసరానికి మించి యూరియా వాడొద్దని, మోతాదుకు మించి యూరియా వాడటం వల్ల పంటకు చీడపీడకు అధికంగా వస్తాయని, నేల ఆరోగ్యం క్షీణిస్తుందని అన్నారు. కావున రైతన్నలందరూ యూరియా వాడకాన్ని తగ్గించాలని, యూరియా గ్రాన్యూల్స్కి బదులుగా నానో యూరియా వాడాలని జిల్లా వ్యవసాయ అధికారి ఈ ప్రకటనలో సూచించారు.
రైతు సోదరులకి నా విన్నపం ఏంటి అంటే, ఇక్కడ యూరియా కొరత ఉంది అనేది ఆందోళన చెందుతున్నారు. మన సిరిసిల్ల జిల్లాలో యూరియా కొరత లేదు. ప్రతిరోజు లోడ్లు రావడం జరుగుతుంది. ప్రతి సొసైటీలో కూడా మేము రైతులకి సరిపడా యూరియా పెట్టడం జరుగుతుంది. కాకపోతే ఒకరోజు అటు ఇటు అవుతుంది. ఎందుకంటే ఆ లోడ్ రేకు వచ్చి రేకు నుండి లోడ్ అయ్యి మళ్ళీ ఆ ట్రక్స్ బై రోడ్ వే వచ్చి సొసైటీకి వచ్చే వరకు 1-2 రోజులు అటు ఇటు అవుతుంది. కాబట్టి మనకి ఒక రోజు లేట్ అయినా కూడా పర్వాలేదు, అందరికీ సరిపడా యూరియా వస్తుంది. రైతు సోదరులు ఎవ్వరూ ఆందోళన చెందవద్దు. మన జిల్లాకి 25,000 మెట్రిక్ టన్నుల యూరియా అవసరమని మేము కమిషనర్ గారికి రాయడం జరిగింది. దానికి సరిపడా యూరియాని మనకి పంపిణీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు వరకు 13,000 మెట్రిక్ టన్నులు వచ్చింది. ఆగస్ట్ ఎండింగ్ వరకు కూడా మనకి ఇంకా ఒక 7,000 మెట్రిక్ టన్నులు వస్తుంది. ఈ సీజన్ కంప్లీట్ అయ్యే వరకు మనకు కావలసిన యూరియా రైతు సోదరులందరికీ కూడా సరిపడా యూరియా వస్తుంది. కాబట్టి నా యొక్క విన్నపము రైతు సోదరులందరితో ఏంటి అంటే, యూరియా కొరత ఉంది అనేది ఆందోళన చెందవద్దు. యూరియా కొరత మన జిల్లాలో మాత్రం లేదు.